పంచలో ఉన్న పెద్ద అద్దం ముందు నిల్చుని చిన్నద్దంతో తల్లో పెట్టిన పూల అందం చూసుకుంటూ మెడ వంచి నడ్డి వెనక్కి వంచి నానా అవస్థలు పడుతోంది. కూతుర్ని మురుస్తూ చూస్తోంది తల్లి. పెద్దాడపిల్లలు తనను చిన్నచూపు చూసినా, మగపిల్లలు దగా చేశారనుకున్నా, రేపు ఈ పిల్ల అంతే కదా అనిపించినా ఆ పిల్లపై ప్రేమ తరగనూ లేదు. పైగా అందరి మీద కంటే ఎక్కువ ప్రేమను కుమ్మరిస్తోంది. పొద్దు ఎర్రనై గబగబా కృంగే వేళ ఆకాశం పసుపచ్చని రంగును పులుముకుంది. ఆకాశాన కొత్త నీటితో చెరువులు గుంటలు నిండినట్లుగా ఉన్నాయి. ఆ వేళలో సరళమ్మ పెద్ద కొడుకు కేశవరావు వచ్చాడు. అనుకోకుండా కొడుకును చూసి మొదట ఆశ్చర్యం కలిగింది. వస్తున్నట్లు ఉత్తరం కూడా రాయలేదు. కొడుకును చూడగానే దుఃఖం వచ్చేసింది. పైట చెంగు ముఖానికి అడ్డు పెట్టుకుంది. అన్నయ్య అంటూ ముందుకు పరిగెత్తి సంచి అందుకుంది. అతని వెనకాల మరో కొత్త మనిషిని చూసింది. అతని ముందు అమ్మ ఏడవడం బాగాలేదు. మందలింపుగా అమ్మా అంది. గుమ్మం దగ్గర కూర్చున్న సరళమ్మ కదల్లేదు. ఆ వచ్చిన తను మొహమాట పడుతూ ఉండిపోగా, రండి మిస్టర్ సంగీతరావు అని కుర్చీ చూపించాడు. ఎవరు అంది సరళమ్మ అప్పటికి. మనకి కావలసిన వారే, జూనియర్ ఇంజనీర్ సంగీతరావు. వారి నాన్న పోలీస్ సూపరింటెండెంట్గా చేస్తున్నారు. అక్కా చెల్లెళ్ళు నలుగురు, ఒక అన్న, అందరూ మంచి పొజిషన్లో ఉన్నారు. ప్రభావతి ట్రేలో పట్టుకొచ్చిన మంచినీళ్ల గ్లాసులు అందుకున్నారు. చెల్లి మరికాస్త లావైంది. సన్నగా ఎలాగో ఉంటుందనుకున్న అమ్మ లావుగా అయింది. ఊసురోమని మంచానికి అంటుకుపోయి ఉంటారనుకున్నాడు. ముందుగా ఉత్తరం రాసి పెళ్లి చూపులకి జాగ్రత్త పడమని చెబుదామనుకున్నాడు. సమయం లేకపోయింది. లీవు లేదు. అమ్మాయిని చూసుకునొద్దామని తొందర చేశాడు సంగీతరావు. ఏ కళనుందో పోయిరమ్మని చెప్పింది శ్రీమతి. సంగీతరావు అన్నగారింట్లో టీ పార్టీలో కలుసుకున్నారు. కలుపుగోలుగా తిరిగే సంగీతరావుతో పరిచయం కలిగింది. మాటల్లో అనేక విషయాలు దొర్లిపోయాయి. సంగీతరావుకి పెళ్లి కాలేదు. ఎవ్వరి అండనా లేడు. స్వతంత్రుడని తెలుసుకున్నాడు. మంచి కుటుంబం. అటు బావలు అన్నగారు మంచి గవర్నమెంట్ ఉద్యోగస్తులు. అత్తమామల పోరుండదు. ప్రభకి సంబంధం బాగుంటుందని తలచి ఆ మాట భార్యతో చెప్పాడు. ఒకసారి ఇంటికొచ్చిన సంగీతరావుతో మాట్లాడింది. ప్రభ విషయాలు, కట్నం ఎంతలో ఉంది, ఇలాంటి విషయాలు చెబుతూ మీ తరపున ఎవరైనా ఉంటే చెప్పండి. పాపం ఒకప్పుడు రాజాలా బ్రతికిన వారు మంచి కుటుంబంలో పడేయాలని మా అత్తగారి తాపత్రయం. ఆ అన్నట్లు తమ్ముడు నీకు పెళ్లి కాలేదుగా అంది. ఆ రోజు నుంచి సంగీతరావుతో స్నేహం ఎక్కువ చేసుకున్నాడు. ఆ రోజు చూపులకు తెచ్చాడు. సంగీతరావు ప్రభావతిని చూశాడు. పూర్తిగా నచ్చింది. ఒంటినిండా పిడికెడు కండలేక ఈసురోమని ఉండేవాళ్లు తనకేనాడు ఇష్టం లేదు. పుష్టిగా ఆరోగ్యవంతమైన నవ్వుతో ఇంట్లో ధనధనమని నడుస్తుంటే ధనలక్ష్మిలా ఉంటుంది.
కంటికి నిండుగా ఉంది. తృప్తిదీరా చూశాడు సంగీతరావు. చిన్నిల్లైనా శుభ్రంగా ఉంది. బిడియం లేకుండా కాఫీ పలహారాలు అతిథులకు ఇవ్వగలిగి నవ్వుతూ నాలుగు మాటలు ఇలా మాట్లాడగలిగితే చాలు, అతని కోరిక నెరవేరబోతోంది. ఒక మంచి ఆఫీసర్ కూతుర్ని చేసుకోవాలి. ఇంటిని, ఇంటికొచ్చే అతిథులను, పుట్టే పిల్లలను చక్కగా పెంచుకోగలదు. పెద్దింట్లోకొచ్చిన వదినకి అన్నయ్య అన్నీ నేర్పించాడు. తోటి ఆఫీసర్ల భార్యలతో మాట్లాడదు. నవ్వితే పళ్ళన్నీ బయటపడేలా నవ్వుతుంది. నోరు మూసుకున్నప్పుడు బాగున్నా నోరు విప్పితే బాగోదు. అంతగా నవ్వద్దు అంటే విందు. ఏం, ఎందుకు నవ్వకూడదు? అవతల వాళ్ళు పగలబడి నవ్వంగాలేంది, నేను నవ్వకూడదా? నీ పళ్ళు ఎత్తు, నీ పెదాలకు నీ పారపళ్ళకి కాంబినేషన్ సరిలేదు అని ఏ భర్తైనా భార్యకు చెప్పగలడా? మౌంట్ అబూలో అన్నయ్యతో ట్రైనింగ్ అయిన వాళ్లు కలిస్తే ఇంటికి తీసుకొచ్చాడు. ఎత్తుగా తెల్లగా ఉన్న ఆ మగవారిని కళ్ళప్పగించి చూస్తుంటే తెలుగులో కసిరాడు వారు పోయాక. ఎందుకలా చూశావు అన్నాడు. మరీ తెల్లగా పెదాలు ఎర్రగా అందంగా ఉంటే చూశాను అని చెప్పలేదు. ఏం చూశాను? వారిని నేను పెళ్లాడిస్తున్నట్లు అలా కసిరినందుకు భర్తను నిలేసింది. ఆ రోజునే అనుకున్నాడు, ఆఫీసర్ కూతుర్నే చేసుకోవాలి, లేదా ఆఫీసరింట్లోని పనిపిల్లనన్నా చేసుకోవాలి, కాని పల్లెటూరి మొద్దును చేసుకోకూడదని సంగీతరావు. నలుపులో బాగానే ఉన్నాడు అబ్బాయి అనుకుంది ప్రభావతి. వంకీల జుట్టు పైకి దువ్వాడు. హిట్లర్ మీసాలు. మగాడికి అందమేమిటి, ఇంజనీరు, అది చాలు. పెళ్లి చేయడానికి జీతంతో పనిలేదు. నెలకు కావలసింది రెండు రోజుల్లో సంపాదించుకోగలడు. తనకున్న పరిజ్ఞానంతో అంచనా వేసింది సరళమ్మ. ఆ అమ్మాయి నచ్చింది, ముహూర్తం పెట్టి ఉత్తరం రాయండి, పెళ్లినాటికొస్తాం. మా వైపు బంధువులు అట్టే లేరు, అన్నా వదినలు, వీలుండొస్తే అక్కా బావా అన్నాడు. మాట్లాడుతున్నట్టే ఉంది. వంట చేసి భోజనాలకు లేవమంది. హాల్లో టేబుల్ మీద వడ్డం జరిగింది. వంటలు చాలా రుచిగా ఉన్నాయన్నాడు సంగీతరావు. కేశవరావు హుందాగా నవ్వాడు. సరళ ప్రత్యేకించి కూతురు గుణగణాలు పొగళ్లేదు. పైన రాసిపెట్టినవాడు పెళ్లిగీత రాసిపెట్టుంటే దొరకపోడు. ఆ నమ్మకం కలిగించుకున్న సరళమ్మ అప్పుడప్పుడు వారి కుటుంబ విషయాలు మాత్రం అడిగి తెలుసుకుంది. ఆ పొద్దున్నే కాఫీలయ్యాక బయలుదేరారు. అమ్మ చేతిలో ఐదు వందలుంచి పెళ్లి ఖర్చులకు వాడు. ఆ రోజు ఓ ఇరవై మందికి భోజనం పెడితే చాలు. ఎంత తక్కువలో ముగిస్తే అంత మంచిది, ఎంత సింపుల్గా చేస్తే అంత ఫ్యాషన్ అన్నాడు కేశవరావు. వారెళ్లిపోయాక ముసలాయనన్నాడు, కేశవుడు మంచోడే, ఆ మాత్రం శ్రద్ధ చూపించేదెవరీ కాలంలో? పెళ్లాలకి ఎదురాళ్లేగాని కన్నతల్లి మీద మమకారం లేక కాదు. మొక్కుబడిలా ఏదో పెద్దవాడన్న బాధ్యత ఇలా తీర్చుకుంటున్నాడు, కాని ఏదో చేయలేదు, ఇందులో పరిపూర్ణత లేదు అని అనుకుంటూ సరళమ్మ పనుల్లో పడిపోయింది. తిండిపోతు రామీకి ఇంజనీర్ మొగుడా, అంత అదృష్టవంతురాలా? తాతకి చెప్పి ప్రభని పెళ్లి చేసుకుని దాని అదృష్టం హరిద్దామన్నంత కుళ్ళు కలిగింది ప్రసాద్కి.
పనిలో పని అంటూ తాత ఆ కుంటిపిల్ల సంబంధాన్ని పదివేలకు స్థిరపరిచాడు. ఏదో పనున్నట్లు ఆ ఊరికెళ్ళి తనకిచ్చే కట్నం ఎంతో అంతా పిల్ల పేరిట వేయమని చెప్పాడు మెల్లగా ప్రసాదు. అల్లుడుగారికి ఎంత ముందు చూపుంది అని కూతురు అదృష్టవంతురాలని చంకలు కొట్టుకున్నారు. ప్రభావతి పెళ్లి అనుకున్నదానికంటే ఘనంగా జరిగింది. అక్కలొచ్చారు. భర్తలకు తెలియకుండా చాటుగా దాచుకున్న డబ్బు అమ్మకిచ్చారు. చిన్న కొడుకు భార్యను తీసుకుని రాలేదు. వేవిళ్ళు ప్రయాణం చేయలేనంది అన్నాడు. కావలసిన వారంతా వచ్చారు. చిన్న కోళ్ళు వచ్చుంటే బాగుండేదిరా అంది. పెళ్లికొడుకు తరపున వచ్చిన వాళ్లంతా కార్లలో వచ్చారు. ఆ ఇంటి ముందు వరుసగా ఆగిన కార్లను చూసి ప్రభావతి అదృష్టవంతురాలు, పాపం ఆ సరళమ్మ మంచిదే, వెళ్ళిన వారికి లేదనకుండా పెడుతుంది, చేసుకున్న పుణ్యం ఎక్కడికి పోతుంది అన్నారు. మగ పెళ్లివారికి మర్యాదల్లో ఏ లోటు రాకుండా చూసింది సరళమ్మ. తృప్తిగా పెళ్లి భోజనం చేస్తూనే ఎక్కడి వాళ్ళక్కడికి బయలుదేరి వెళ్ళిపోయారు. చిన్న కొడుకు పోతూ, నాతో వస్తావమ్మా, కొన్ని రోజులు అలా తిరిగొస్తే బాగుంటుంది అన్నాడు. భార్యకి చాకరీ చేయడానికి ఇప్పుడు అమ్మ అవసరమైంది అని కూతుళ్ళు చెప్పుకోవడం సరళమ్మ వింది. పనులు చాలా మిగిలిపోయాయి, ఉన్న పళంగా ఎలా రాను, వస్తాలే ఎప్పుడో అంది. ఆ జవాబు తనకీను అనుకున్న పెద్ద కొడుకు భార్య పిల్లలతో వెళ్ళిపోయాడు. దూరంగా ఉంటేనే ఆ ప్రేమలు ఎవరికైనా. అత్తాకోడళ్ళు అమ్మా కూతుళ్ళు కాలేరు. ఇద్దర్నీ ఒక దగ్గర చేర్చడం అశాంతిని కొని తెచ్చుకోవడమే. వారి జీవితం వారికి అనుభవించారు. ఇప్పుడు మన జీవితాలు మనవి. ఇప్పుడు అమ్మకేం తక్కువైంది? పదో పరకో అవసరమైనప్పుడు పంపితే చాలు. లౌక్యంగా తనను తాను సమర్థించుకున్నాడు. చివరలో చిన్న కూతురు ప్రయాణమైంది. సరళకు దుఃఖం ఆగలేదు. చివరికి ఒంటరిగా మిగిలిపోయింది. కాలం ఎలా గడుస్తుంది? ఒంటరి జీవితం ఎన్నాళ్లు వెళ్లదీయాలి? ఏడ్చి ఏడ్చి ముఖం వాచిపోయింది. ప్రభావతి తల్లి దుఃఖాన్ని అర్థం చేసుకుంది. తల్లిని వదిలి వెళ్ళలేకపోయింది. భర్తున్న గదిలోకి వెళ్లి ఐదు నిమిషాల్లో బయటకొచ్చి, అమ్మా, నేనెక్కడికి వెళ్ళడం లేదు, ఒక వారం అలా ఊర్లు తిరిగొస్తాం, ఆయన ఇల్లు అది కుదిర్చినాక మనం వెళదాం అంది. పిచ్చిపిల్ల అంటూ కౌగులించుకుంది. సంగీతరావు గారు ఒప్పుకున్నారులే, నువ్వు లేకుండా నేనుండలేను అంది. చిన్న కూతురి మాటలతో దుఃఖిత హృదయానికి ఊరట కలిగింది. ఒక్క సూట్ కేసుతో బయలుదేరింది భర్తతో. కట్నంగా తీసుకున్న ఐదు వేలలో పెళ్లి బట్టలు పెళ్లి కూతురికి పెట్టవలసింది పెట్టగా మిగిలిన వెయ్యి రూపాయలతో బయలుదేరారు మద్రాసుకు. మద్రాసొద్దు, బెంగళూరు పోదాం అంది ప్రభ. సెకండ్ క్లాసు కంపార్ట్మెంట్ అయినా రద్దీగా ఉంది. విసుక్కుంటూ భర్తను ఆనుకుని కూర్చుంది. పైన పంకా తిరుగుతున్న చెమటగా ఉంది. భార్యను ఊరడుతున్నట్లు బెంగళూరులో చల్లగా ఉంటుంది. స్వెటర్ తెచ్చుకున్నావా? లేదు, కొందాంలే. చాలా నీటుగా రద్దీ లేకుండా ఉంటుంది. ముందు అచ్యుతరాయల కాలంలో అతని ప్రధాని కెంపుగౌడ మట్టితో కోటను కట్టాడు. మట్టితో ప్రారంభమైన ఆ బెంగళూరు చెబుతూ భుజం మీద బరువుగా పడినట్లుంటే తలతిప్పాడు. భుజం మీద వాలిపోయిన ప్రభావతి కుదుపుకు కునుకు తీస్తోంది. పాపం, ఇన్ని రోజులు నిద్రలేదు అనుకున్నాడు.
పోను పోను ఆ శరీరాన్ని ఒక పక్కనే మోయాలంటే కష్టంగా ఉంది. అవును, ఎంత బరువుందేమిటి? స్టేషన్ రాకముందే రైలాగింది. ఆ కుదుపుకు కళ్ళు తెరిచింది ప్రభావతి. ఎందుకాగిందో చూసే నెపంతో తలుపుదాకా వెళ్లి అక్కడే నిల్చుండిపోయాడు. వెయ్యి రూపాయలు అయిపోయేదాకా తిరిగి తిరుగుముఖం పెట్టాడు. ఇక సెలవు లేదంటూ. అన్ని సౌకర్యాలు ఉన్న ఇల్లు చూసుకుని తీసుకుపోతానని జాగ్రత్తగా తల్లి దగ్గర వదిలాడు. అంతలోనే ప్రసాద్ పెళ్లి దగ్గరైంది. పెళ్లికొడుకు తరపున బిగువుగా వెళ్లారు ఎర్రపల్లికి. మర్యాదలు జరిగాయి. భోజనాల దగ్గర వారి పీనాస్థానం బయటపడింది. అంతగా పెళ్లి ఏర్పాట్లు చేసిన తాత భోజనం చేయకుండా తలమీద పైపంచ కప్పుకుని ఇంటికొచ్చేశాడు. కట్నం డబ్బు పెళ్లి రోజు ముడుతుంది అనుకున్నాడు. ఆ డబ్బు పిల్ల పిల్లాడి పేరిట వేసిన బ్యాంకు బుక్కు పళ్ళెంలో పెట్టించారు. కట్నంగా ఇస్తామన్న డబ్బు కాక మరో ఐదు ఎకరాలు పిల్ల పేరిట రాసి దస్తావేజుంచారు. ఇవేమీ తనకు తెలియనట్లు ముచ్చట్ల మంచం మీద కూర్చున్నాడు పెళ్లికొడుకు. ఆకు ఒక్క నోటి నిండుగా ఉండగా ఆనందంగా పెళ్లికూతురుతో మాట్లాడుతోంది అమ్మమ్మ. బుగ్గలో ఆకు ఉబ్బుంటే చాలు అల్పసంతోషి అనుకుంది ప్రభావతి. తల్లిలేని పిల్లాడు ప్రసాద్ని కన్న తండ్రి సరిగా చూడలేకుంటే తాత తెచ్చి పెంచి కష్టపడి చదువు చెప్పించాడు. అప్పుడు కొడుకు బిడ్డ అన్న మమకారంతో పెంచాడు. అంతకంతా చేర్చి తిరిగి మనవడికే ఇచ్చేవాడు. ఆ మాత్రం తాతని నమ్మలేకపోయాడు. డబ్బు దగ్గర అసలు రంగు బయటపడుతుంది. మనిషి ఎలాంటివాడో, ఎంత కక్కుర్తివాడో, ఎంత ఆపేక్ష కలవాడో ఇలా ఆలోచిస్తుంటే తాత మనస్సాక్షి తలెత్తింది. కన్న కూతురు దగ్గర కక్కుర్తి పడ్డాడు, తగిన శాస్తి జరిగింది అనుకున్నాడు. మనవడి పెళ్లి రోజున నీళ్లు తాగి పడుకున్నాడు. సెలవు రోజుల్లో లేకుంటే శనివారాల్లో వచ్చేవాడు సంగీతరావు. ఇంకా ఇల్లు దొరకలేదన్నాడు. ప్రభావతి ఇల్లు చూడమని తొందర చేయలేదు. దగ్గర్లోకి బదిలీ చేయించుకోండి అంది. ఆ ఊరిలో అమ్మమ్మతో అమ్మతో ఏ దిగులు లేకుండా గడిచిపోతుంది. సంగీతరావుకి భోజనానికి ఇబ్బందేమో, అక్కడ కాపురం పెడదామా అంది ప్రభావతి ఓ రోజు. సరళమ్మ ఆలోచనలో పడింది. అక్కడ అల్లుడింట్లో తనకి స్వతంత్రం ఉంటుందా? పెద్దరికం పైన పడుతోంది. ఓ మూల భర్త లేడే, ఈ వృద్ధాప్యంలో ఒంటరినైపోయానే. భర్తంటూ ఒకడున్నాడనే కదా పిన్నలా సంతోషంగా ఉండగలుగుతోంది. ముసలివాడైనా రోగైనా భర్త అన్న పదానికి ఎంత విలువ, ఈ మగనాలికి ఎంత ధీమా. ఇక్కడ కూర్చున్నా పడుకున్నా అడిగేవారుండరు. వేళకాని వేళ పడుకుంటే అల్లుడు ఏమనుకుంటాడో. స్వార్థంతో ప్రభావతిని ఇక్కడ ఉంచేయడం మంచిదా, దాని కాపురం దానికి వదిలేస్తే మంచిది అని అనుకుంది.
ఇనపరోట్లో ఒక్కదంచుతూ, ప్రభావతమ్మా, నువ్వు వెళితే ఇల్లు బోసిపోదు, ఇందరిని వదిలి వెళతావా? టౌన్లో మంచి నెయ్యి పెరుగు దొరుకుతాయా? నీ మొగుడికి తిండిబ్బందుంటే నీతో చెప్పడు, వంటవాడున్నాడంటివే అంది అమ్మమ్మ. ప్రభావతికి ఉన్నట్లుండి మనసు మొగుడు మీదకు మళ్ళింది. సంగీతరావుని చూడాలి అనుకుంది. అమ్మా అమ్మా, చెప్పకుండా వెళ్ళి సంగీతరావును ఆశ్చర్యంలో ముంచుదాం అని మురిపాలు పడింది ప్రభావతి. సంగీతరావుకి ఇష్టమైన అత్తిరసాలు చేసుకుని బయలుదేరారు. రైలు ఊరు చేరేటప్పటికీ తెల్లవారిపోయింది. జట్కా బండ్ల వాళ్లు వచ్చి చుట్టుముట్టారు. ఇంజనీర్ గారిల్లు తెలుసా అని అడిగింది. గుంపులో ఒకడు ముందుకొచ్చి రండమ్మగారు అని బండి సరిచేశాడు. సంతపేటలో కదండి, ఆఫీసు పక్కనే ఇల్లు అన్నాడు. అవును, ఆఫీసు సంతపేటలోనే ఉంది అంటూ ఎగిరి కూర్చుంది ప్రభావతి. బండి చివర కొంగింది. జట్కావాడు ఎక్కి కూర్చున్నాక సరళమ్మ మరచెంబు లోపలుంచి మెల్లిగా ఎక్కింది. సంతపేటలో ఇంజనీరు ఇంటి ముందు ఆగింది జట్కా. ఆ ఇంట్లో ఆడవారు సంసారం చేస్తున్నట్లు ఇంటి ముందు కళ్లాపు జల్లి చక్కగా ముగ్గు వేసుంది. ఇంకా మంచాల మీద పిల్లలు ముసుగులు పెట్టుకున్నారు. జట్కా దిగిన ప్రభావతి కళ్ళు విపారించి చూసింది. అబే, ఇంజనీరు సంగీతరావు గారి ఇల్లిదేనా? అప్పుడే బయటకొచ్చి ప్రశ్నార్థకంగా చూస్తున్న ఆమెను జట్కావాడు వెళ్ళి అడిగాడు. పీడబ్ల్యూడి ఇంజనీర్ గారి ఇల్లు ఇదే కదండి? ఆ, ఎవరు కావాలండి అని మర్యాదగా అడిగింది. అప్పటికి సరళమ్మ దిగి మీరెవరమ్మా అంటూ చనువుగా లోపలికి వెళ్ళింది. నేను ఇంజనీర్ గారి భార్యనండి అన్న ఆమె వారి ముఖాలు చూసి త్వరగా లోనికి పోతూ, ఏమండి మీ కొరకు ఎవరో వచ్చారు అంటూ హడావిడి చేసింది. ఇంజనీర్ గారు చొక్కా వేసుకుంటూ బయటకొచ్చి సరళమ్మని ప్రభావతిని చూసి ఎవరమ్మా అన్నారు. కొత్త ఆడవారిని చూసి ఏమనాలో తెలియక పోతున్న ప్రాణాలను కుదుటపరుచుకుని, పీడబ్ల్యూడి ఇంజనీర్ సంగీతరావు నా అల్లుడండి, ఆ అమ్మాయి నా కూతురు. నవ్వుతూ బండివాడు పొరపాటున మీ ఇంటికి తెచ్చి ఇదే ఇల్లు అంటున్నాడు అంది. తల్లి కూతుళ్లను చూసి వస్తున్న నవ్వును దాచుకుంటూ రండి రామ్మా అని లోపలికి ఆహ్వానించి వారు కూర్చున్నాక, ఇంజనీర్ నేనే, మీరన్న సంగీతరావు సూపర్వైజర్ అన్నారు. అమ్మా కూతుళ్ళు తెల్లబోయారు. ఎంత మోసం, ఎంత దగ, ఇంజనీరు అని చెప్పి పెళ్లాడతాడు, పెద్దవాడు కేశవుడికి ఎట్లా బుద్ధి లేకపోయిందో అని సరళమ్మ అనుకుంటుంటే ప్రభావతి చెంగు కళ్ళకడ్డం పెట్టుకుని ఏడ్చింది. అంతలోనే పాలచెంబు పట్టుకుని ఎన్ఎంఆర్ వచ్చాడు. వాణ్ణి చూస్తూనే సరళమ్మ పైకి లేచింది. ఏరా మొన్నయ్యా, మీ ఇంజనీర్ గారేరి అంది. వాడు గతుక్కుమన్నాడు. బిత్తరచూపులు చూశాడు. ఒకటి రెండుసార్లు సంగీతరావుతో పలికొచ్చాడు.
యారా, సూపర్వైజర్తో నువ్వు ఆడావా నాటకం? నువ్వు జూనియర్ ఇంజనీర్వా సూపర్వైజర్వా అన్నాడు ఇంజనీరు. బాబోయ్ క్షమించండి, తప్పైపోయినాది. ఇంజనీర్ గారి కాళ్లు పట్టుకోబోయాడు. సూపర్వైజర్ని పిలుచుకురా అన్నారు దర్పంగా. రేత్రి బండికి పోనాడు స్వామి అన్నాడు. సరళమ్మ తన కష్టసుఖాలు వారి బ్రతికిన విధం చెప్పుకుంది. ఓర్పుగా అన్నీ విన్న ఇంజనీరు సానుభూతి చూపించారు. అంతకంటే ఇంకేమనగలరు? సరళమ్మని ప్రభావతిని ఆదరంగా పలకరించి, అయిపోయింది, ఇంకేం చేస్తాం, మంచిగా పనిచేసి ఏదో ఎగ్జామ్స్ పాస్ అయితే జూనియర్ ఇంజనీర్గా ప్రమోషన్ వస్తుంది అని ఓదార్పు మాటలు చెప్పింది ఆయన భార్య. స్నానాలకి ఏర్పాట్లు చేసింది. తెచ్చిన అతిరసాల బుట్ట వారికిచ్చింది సరళమ్మ. భోజనం అయిందనిపించి తిరుగు ప్రయాణమయ్యారు. మరో రోజుండి విశ్రాంతి తీసుకోమన్నారు ఇంజనీరు దంపతులు. వెళ్ళిపోతామండి అని సెలవు తీసుకున్నారు. ఇంజనీరైనా ఏమాత్రం గర్వం లేదాయనకి. తగిన ఇల్లాలు, ఎంత మర్యాద మన్నన అంటూ వారి మంచితనాన్ని చాలాసేపు చెప్పుకున్నారు. వారు చూపించిన మంచితనం సంగీతరావు మీద కోపాన్ని తగ్గించింది. వారం తిరకముందే పెళ్ళాం కావలసొచ్చింది కాబోలు, ఉండు నీ పని చెబుతా. అతన్ని ఆ చెంప ఈ చెంప వాయించాలని తీర్మానించుకుంది ప్రభావతి. దుర్మార్గుడు, ఎంతటి మోసమైనా చేయగలడు. నోటికొచ్చిన తిట్లన్నీ తిడుతుంటే సరళమ్మ వింటూ ఉంది. అంతా మన మంచికే, మనం చెప్పినట్లు వింటాడు. ఒక్క అబద్ధం ఆడాడు, సప్త వ్యసనాలున్నా చేసేదేముంది, ఇంకా నయం అంది సరళమ్మ. ఇంటికి చేరుకునేటప్పటికీ సంగీతరావు గదిలో కూర్చుని తీరిగ్గా అమ్మమ్మిచ్చిన కాఫీ చప్పరిస్తూ ఉన్నాడు. ప్రభావతి రాక్షసిలా పైన పడింది, రక్కింది, వీపు మీద గుద్దింది, చొక్కాపట్టి లాగి చించేసింది. ఆ దెబ్బల నుంచి తప్పించుకుంటూ ప్రభా ప్రభా అనడం తప్ప మరేమీ చేయలేకపోయాడు. కృష్ణుడంతటి వాడికే తప్పలేదు, ఈ సామాన్యుడికి ఒక లెక్క. చిన్నప్పుడు పక్కింటి సావిత్రి భర్తను కొట్టి కింద పడేసి గొంతు పట్టుకునేది. సతీ సావిత్రి అని పిలిచేవారంతా ఆమెను. ఈ ఆడవారు ఇంతేలే అన్నట్లు ఒడిసి పట్టుకుని సందిట్లో బంధించాడు. నేనెవరైతే నీకెందుకు, ఇంజనీర్కి ఎంత జీతమో అంతకెక్కువే నెల తిరిగేసరికి నీ ఒళ్ళో వేయను. ఏం పనైతే ఏం, డబ్బు డబ్బు కావాలి మనకు అన్నాడు లాలనగా. ఇంజనీర్ అని అబద్ధపు కోతలు ఎవరు కుయ్యమన్నారు? కాస్త తగ్గుతూ అంది. మా నాన్న ఆఫీసరో, మా అన్న ఆఫీసరో, నేను సూపర్వైజర్ అని, అది వాళ్ల సిఫారసు మీదొచ్చిన ఉద్యోగమని ఎలా చెప్పుకోను? అందరికీ చెప్పినట్లే మీ అన్నకు చెప్పాను. నాకేం తెలుసు పిలిచి పిల్లనిస్తారని. పండితపుత్ర సొంటాని మీ పట్ల రుజువైంది. ఇంతకీ ఏం చదివారు? అనుమానంగా చూస్తూ అడిగింది. సిగ్గుసిగ్గుగా నవ్వాడు. అంతలో డోకొచ్చినట్లుంటే బయటకు వెళ్ళింది. ముసుముసుగా నవ్వుతూ తిరిగొచ్చింది ప్రభావతి. గర్భవతయింది. ఆ సంతోషంలో సంగీతరావు సూపర్వైజర్ అని మరిచిపోయారు.
కాలచక్రం గిరున తిరుగుతుండే కొలది స్వతంత్రపు స్వేచ్ఛాగాలులు పీల్చుకుంటూ అందులోని మాధుర్యాన్ని చవిచూస్తున్నారు భారత పౌరులు. ఎన్ని సంవత్సరాలు పోరాడి స్వంతం చేసుకున్న దేశం నీది నాది అందరిది. యజ్ఞ యాగాదులు చేసిన దేశంలో ప్రపంచానికున్న ఒక్క దేవుడు దశావతారాలు ఎత్తిన ఈ హిందూ దేశంలో గాంధీ ఉపదేశాలతో కొత్త పునాదులు వేసి నవభారత్ని నిర్మించుకుందాం. ఆ రాజ్యాధికారం ప్రజలందరిది. అందరూ భాగస్వాములుగా నిలిచి తమ ప్రతినిధులకు పట్టం కట్టి మంత్రులుగా చేశారు. శాంతియుత సహజీవనం గడపాలని ఉవ్విళ్లూరుతున్నారు. రాజ్యాంగాన్ని మదించి ప్రణాళికలనే అమృత భాండాన్ని పైకి తీశారు. రాజ్యాంగంలో భాగస్వాములైన ప్రజలు బారులు తీర్చారు అమృతం కొరకు. దేవతలైన మంత్రులు పంచడానికి సిద్ధపడ్డారు. ఒక్క బొట్టైనా దైత్యులకు ఇవ్వకుండా ఆనాడు దేవతలు జుర్రుకున్నారు. మరీ అంత స్వార్థం చేసుకోకుండా ప్రజాప్రతినిధులు ఆరాళికుడు వంటకాలు ఉడికిందో లేదో కాస్త రుచి చూసినట్టు తెడ్డుతో తాటించి అరచేతిపై నాకి చూడమన్నారు ప్రజల్ని. అహహా అన్నారు అమాయక ప్రజ. మందులున్నా లేకపోయినా ఆసుపత్రులు వెలిశాయి. గట్టివో ఓటివో తాటాకువో కళాశాలలొచ్చాయి. అలాగే అశోకుణ్ణి మరిపించే రాచబాట్లు వెలిశాయి. అశోకుడు గతించి సంవత్సరాలు సంవత్సరాలు దొల్లిపోయినా పోతున్నా అశోకుడు రోడ్లు వేసెను, మొక్కలు నాటించెను అని మనం చదువుకుంటున్నట్లు చదువుకున్నట్లు చదువుకోబోతున్నట్లు మన బాటలు ప్రతి సంవత్సరం పొడుగునా ఇంజనీర్లు వేస్తూనే ఉంటారు. ఒక చివరి నుండి వేసుకుంటూ పోతుండగా మొదలు రిపేరుకొచ్చుంటుంది. మన రోడ్లులాగే మన ఫ్యాషన్లో మన జీవితం ఎప్పటికి పురోగమిస్తాం? ఆయుష్ను పెంచుకుంటున్నాం, కానీ కనీస అవసరాలను పెంపొందించుకోలేకపోతున్నాం. కాకిలా కలకాలం జీవించాలనేనా మన ఆశయాలు? కాదు, కానే కాదు. ప్రజాస్వామ్యం మనది. ప్రతి వ్యక్తికి భావ స్వాతంత్రం ఉంది. ఆ భావాలతోనే సంగీతరావు సంపాదనకు రెండు చేతులు ఉపయోగించాడు. ఎన్నికలొస్తున్నాయి, ఓట్లు కొనాలి. మీ డిపార్ట్మెంట్ కాదు, మీ డివిజన్లో ఓ లక్ష రూపాయలు వసూలు చేసి ఇవ్వండి అన్నారు ప్రజాప్రతినిధులు. దేవతల ఆజ్ఞ శిరసా వహించక తప్పదు. పెద్ద తల నుంచి చిన్న తలల వరకు శిరస్సులు వంచారు. నిమిషాల మీద వసూలు చేశారు, ముడుపు చెల్లించారు. దేవతలకే అంటని తప్పు క్షుద్రులకు అంటుతుందా? పనిలో పనిగా తమ లాభము చూసుకుంటున్నారు, దేశాన్ని దోచుకుంటున్నారు. ప్రజాప్రభుత్వం కదా, ప్రజలచే ఎన్నుకోబడినవారే కదా దేవతలయ్యేది. పార్టీ కోసం, ప్రచారం కోసం ప్రత్యేకంగా డబ్బు దేనికి? ప్రజల మీద వారికి నమ్మకం లేకనే కదా. ప్రజల కోసం వినియోగించే సొమ్ము అపహరించడం, సిమెంటుకు బదులు ఏ పేడో కలిపి కట్టిన కట్టడాలు చూసి చూడనట్లు ఊరుకోవడం, అక్కడి వంతెన కూలిపోయింది, ఇక్కడ స్కూలు గాలికి లేచిపోయింది వినడం, ఆశ్చర్యపోవడం, పేపర్లో ఏడవడం, ఎంక్వైరీలు చేయడం, చేస్తూనే ఉండడం, ఇదంతా ఏమిటని ఓ సామాన్య మానవుడు అనుకోవడం, అదంతా ఈ అల్పజ్ఞానికి తడుతుందా?
ఈ మనుషులందరూ బిలబిలమంటూ ఎట్లా పుట్టుకొచ్చారు? ఎలా పుట్టారో తెలుస్తుంది. అసలు ఈ ప్రపంచం ఎలా పుట్టింది? దేవుడు పుట్టించాడు. దేవుడు ప్రపంచాన్ని సృష్టించకమునుపు ఎక్కడున్నాడు? ఈ భూమి నిరాకారం, నీళ్లమయం. నీళ్ల మీద తేలియాడుతున్న ఆత్మ. ఆ ఆత్మ ఎక్కడ్నుంచొచ్చింది? ఆ శక్తి ఎలా ఉద్భవించింది? అనుకుంటూ పోతే అన్నీ ప్రశ్నలే. ఓ మహాజ్ఞాని తెలియజెబితే తెలిసినట్లనిపిస్తుంది. అలాంటిదే ఈ రాజకీయం అని కడుపు బొగ్గుమన్న మనిషి అంటుంటాడు. అంతే. ప్రభావతికి ఐదుగురు పిల్లలు. పెద్దమ్మాయి పేరు నయనతార, రెండోవాడు రత్నాకర్, మూడోవాడు కమలాకర్, చివరమ్మాయిలు నవంతి, వసంతి. సూపర్వైజర్ మొగుడుతో రాజీపడి పిల్లల చదువుకని టౌన్లో కాపురం పెట్టింది. పెద్ద ఆఫీసర్లకి ఎందులోనూ తీసిపోము అన్నట్లుగా సంసారం చేసింది ప్రభావతి. కాలం గడిచే కొలది ఒక్కొక్కరు రాలిపోయినట్లు చనిపోయారు. అమ్మ, అమ్మమ్మ, చివర్లో తాత. ఆ కుటుంబాన్ని చివరి వరకు చూసింది ప్రభావతి. నలుగురు చెప్పుకునే విధంగా, వారి ఆత్మలు శాంతించే విధంగా అంత్యక్రియలు జరిపించింది. అమ్మమ్మ బుగ్గలో క్యాన్సర్ పుండుతో బాధపడుతున్న అవతల బుగ్గలో ఆకుంచుకునేది. ఆ అలవాటు ఎప్పటికైనా మానమనేది ప్రభావతి. చచ్చిపోతే పారేయడానికి నువ్వున్నావుగా అని అంత బాధలోనూ నిశ్చింతగా నవ్వేది. అండదండలుగా నిల్చున్న అమ్మ చనిపోగానే బలహీనురాలుగా అయిపోయినట్లు అనిపించింది ప్రభావతికి. పిల్లలు ఎదుగుతున్నారు, ఖర్చులు పెరుగుతున్నాయి. సంగీతరావు తప్పనిసరిగా అలవరుచుకున్న చిల్లర అలవాట్లు తాగడం లాంటివేగాక భార్యను అన్ని విధాలా తృప్తిపరచడం మరో అలవాటు. సైంటిస్టులు మానవ వికాసం కొరకు కొత్త విషయాలు కనిపెట్టడానికి ప్రయోగాలు చేసినట్లు సంగీతరావు తను చేసే పనుల్లో ఏ విధంగా డబ్బు చేసుకోవచ్చు అని నానా రకాల ప్రయోగాలు చేసేవాడు. చేసిన ప్రయోగాల్లో లాభం అంతగా లేనందుకు చింతిస్తూ మంత్రుల అదృష్టానికి ఈర్ష్యపడేవాడు. ఇబ్బందులున్నాయి. ట్రాన్స్ఫర్లు చేయమంటే ఒక్కో ట్రాన్స్ఫర్ ఇరవై వేల నుంచి ముప్పై వేల ఖరీదు. డబ్బు శాంక్షన్ చేసేటప్పుడు బేరాలు సాగిస్తారు. వారి వాటా కొన్ని లక్షల దాకా ఉంటుంది. ఇక్కడ ఎంత కష్టపడినా వెయ్యి దాటదు పాడు బ్రతుకు. ఖరీదైన భార్యనిచ్చినవాడు ఖరీదైన ఉద్యోగం ఇవ్వకూడదా అని భగవంతుణ్ణి తలుచుకునే విధమది. కొత్త రోడ్లు వెయ్యాల్సొచ్చింది. కొత్త నోట్ల కట్టలు కంటికి కనిపించాయి. కొత్త రోడ్డు వేసేటప్పుడు పక్కన కాలవలు తవ్వి ఆ మట్టితో ముందు మట్టి రోడ్డు వేస్తారు. ఆ మట్టి కూడా డబ్బు చేసుకుంటాడు. తవ్విన మట్టితో గుంటలే కాక కొత్త గుంటలు తవ్వినట్టు రాసుకుంటాడు. ఆ మట్టి రోడ్డు కొంత గట్టిపడిన తర్వాత కంకర రోడ్డు వేసేదానికి పోలింగ్ అని పెద్ద పెద్ద రాళ్లు పేరుస్తారు. ఆ రాళ్లు పరిచే కూలీల సంఖ్య కంటే ఎక్కువ కూలీ రాస్తాడు. పోలింగ్ అయిన తర్వాత కంకరతో డబ్బు చేసుకుంటాడు. బాట వేయడానికి చెట్లు తుప్పలు కొట్టేసినందుకు లేని చెట్లు కొట్టినట్లు రాసి అందులో కొట్టేస్తాడు.
రోడ్లపై అప్పుడప్పుడు చేసే ఎర్త్ వర్కులో ఉంటుంది మనీ. భగవంతుడు ఎందున లేడు? చెట్టులో, పుట్టలో, స్తంభంలో, మట్టిలో అంతట్నూ కలడు. ఆ విధంగానే మట్టిని పిండి డబ్బు రాల్చగలడు సంగీతరావు. చేసిన ప్రతి పని చిట్టాలో ఎక్కించవలసి ఉంటుంది. సొంత కొలతలు, వాడిన మెటీరియల్ ఏఈ తనిఖీ చేయడం, ఈఈ బిల్ పాస్ చేయడం క్రమబద్ధంగా జరిగిపోతుంటాయి. అలవాటు ప్రకారం సంగీతరావు చేసిన కొత్త ఎక్స్పెరిమెంట్ బెడిసికొట్టింది. కొత్త ఇంజనీర్ వచ్చాడు. వేసిన రోడ్డు తనిఖీకి బయలుదేరాడు. ఫర్లాంగు రాళ్లు తొందరగా వస్తున్నాయి. మైళ్లకి ఫర్లాంగులు గవర్నమెంట్ వారు ఎప్పుడు తగ్గించారు? తనకు తెలిసినంతవరకు ఫర్లాంగులను తగ్గించలేదే, ఏ గెజెట్లోనూ రాలేదే అనుకుంటూ రోడ్డు కొలత వేయించాడు దగ్గరుండి. ఇంజనీరు గుండె ఆగినంత పనైంది. రోడ్డునే కురచ చేసినవాడు ఇంకెంత పనినైనా అవలీలగా చేసేయగలడు. తన పిల్లల రాత బాగుండి ఏదో మనసుకు తట్టింది. లేకుంటే రేపీ పాటికి తన ఉద్యోగం పోయుండేది. ఎందుకీ పనిచేశావు అని అడిగి లాభం లేదు. అడిగితే వారేం పాట పాడతారో తనకు తెలుసు. మొన్నంతా కలెక్ట్ చేయమన్నారు. ఆ మొన్న డిఈ వచ్చినప్పుడు, ఆ మొన్న మంత్రిగారు వచ్చినప్పుడు ఖర్చయింది. అందుకు కావలసిన డబ్బుకు రోడ్డు కొరచబడిపోయిందని కాళ్లు పట్టుకుంటారు. ఇప్పుడు మొన్నొచ్చిన తను, ఆ మొన్నొచ్చిన అతను ఎవరూ రక్షించరు.
తనని తాను రక్షించుకోవాలి అనుకున్నాడు ఏఈ.
సంగీతరావు సస్పెండ్ ఆర్డర్స్ తీసుకుని ఇల్లు మార్చాడు. ఇక్కడి నుంచి ప్రభావతి జీవితం ఏ విధమైన మలుపులు తిరుగుతుంది అనేది ఇంకొక ఎపిసోడ్లో విందాం. అంతవరకు సెలవు. Thank you.